హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది జామాయిల తోట అనమాట. ఈ జామాయిల తోట వచ్చేసరికి మొత్తం పది ఎకరాలండి. ఈ పది ఎకరాలు కూడాను కంప్లీట్గా జామాయిలు అయితే ఉంటుంది. పది ఎకరాలు నాలుగు పలకలు సమానంగా ఉంటుందండి. దీని చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉందన్నమాట. ఈ బిట్ వచ్చేసరికి ఆగిరిపల్లి నియర్ అండి. ఆగిరిపల్లికి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. తార్ రోడ్కి సెకండ్ బిట్ అనమాట. విజయవాడకి సుమారుగా ముప్పై నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. అక్కడ కనిపిస్తున్నటువంటి షెడ్ అండి. ఆ షెడ్ దగ్గర రెండున్నర అంగుళాల బోర్ అయితే ఉంది. దాని నుంచి రెండున్నర అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. ఒక బోరు ఒక సర్వీస్ అనమాట. నాలుగు పలకలు సమానంగా ఉందండి. రెండో కటింగ్ అనమాట. ఈ జామాయిల్ అనేది కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. సాయిల్ అయితే చాలా బాగుంటుంది. మట్ రోడ్ ఫేసింగ్ బిట్ అండి. ఎదర ఒక బిట్ బిట్ ఉందనమాట. దాని తర్వాత సెకండ్ బిట్ అండి ఇది. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. కూర్చుంటే మాట్లాడుకోవచ్చు అనమాట. నియర్ బై విజయవాడ అండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు.